Hi my dear viewers, ninth క్లాస్లోని లకుముఖి పిట్ట యూనిట్ వన్ లకుముఖి పిట్ట తెలుగు సెకండ్ సెమిస్టర్ లకుముఖి పిట్ట. నీళ్ళలో పడిన చీమను చూసి ఒక పావురం ఎండిన ఆకును నీటిలో వేస్తుంది. చీమ దాని సహాయంతో ఒడ్డుకు చేరుతుంది. చీమ పావురానికి కృతజ్ఞత చెప్పాలనుకుంటూ అంతలోనే పావురాన్ని చంపడానికి వేటగాడు బాణం గురిపెట్టాడు. అప్పుడు చీమ ఆలస్యం చేయకుండా వేటగాడిని చేరి బాణం వేయడానికి వేటగాడిని కొడుతుంది. బాణం గురి తప్పుతుంది. పావురం తప్పించుకొని ఎగిరిపోతుంది. వాటి నుండి ఒక్కసారిగా శబ్దం చేస్తూ పక్కకు వచ్చి వాలింది లకుముఖి పిట్ట. అసలే బాగా అలసిపోయి ఉందేమో, అందుకే నిరాహారంగా ఉంది కాబోలు. దీనంగా పరధ్యానంగా ఉండు పాలపిట్ట శబ్దానికి కనిపించింది. మర్రికొమ్మ మీద కింద పడిపోతున్న అప్రైట్ మీద నిలదొక్కుంది. ఛ, నీకు అసలు బుద్ధి ఉందే? నువ్వు అసలు పక్షివేనా? అంత నిస్రాన్న అంత అంతెత్తు ఎగిరింది పాలపిట్ట. అలా ఏమైంది పాలన్న, గట్ల కోసం చేస్తావు అంటూ తెరపార చూసి ఎప్పట్లో ఉప్పొంగుతున్నా అనుకున్న పాపం రాలేదా? అందుకే లకుమికి పిట్ట పాలపిట్ట పరిస్థితిని చూసేటప్పుడు లకుమికి పిట్ట ఉత్సాహాన్ని తానే నొక్కగలిగింది. అరే అరే పాపం బాధ పెట్టాడు, అదనంగా తిట్టాడని వచ్చుకుంది పాలపిట్ట. ఒరే లకుమికి పిట్ట, నేను తిట్టాలని లేదురా, నీ మితిమీరిన ఉత్సాహంతో నేను పడిపోయి కదా అని ఆలోచించి అందుకొని అనుసరించింది. పోన్లేరా, నువ్వు ఒక కాకపోతే నీ పిల్లలు తీరుతారా అన్నది లకుమికి పిట్ట. అది సరే, ఏదంతా నీరసంగా ఉన్నావు మరోసారి అడిగింది లకుమికి పిట్ట. ఏం చేయనురా, రెండు రోజుల నుంచి గింజ దొరకలేదు. ఏ ఎండలకు గాలులకు చిన్న చిన్న పురుగులు కూడా మాడి బూడిదై ఎక్కడ కట్టుకో ఎక్కడ కొట్టుకుపోతున్నాయో మరి. ఇదనమాట. మీ వదినేమో నిన్న మొన్న కన్నా చేరి నిన్న పిల్లల్ని వదులుకోలేకపోతున్నది. అటు పిల్లలు ఇటు చేస్తూ ఎండల కాలం. అదే అదేందన్న గట్లా మాట్లాడుతున్నావు కలవరపడి. లకుమికి పిట్ట కష్టాలు మనకు కావా, మానుకొస్తాయా? గీసినప్పుడే ధైర్యంగా ఉండాలి. నీ జలం పాలన నీ దెబ్బలు నీ జువాలు కర్మం గల పోయిదిని అని ఉత్సాహంగా రెగ్యులర్గా ప్రయత్నం మీద లకుముఖ పిట్ట. ఆ రోజుల్లో పోయినా ఇప్పుడంతా భలే లేదురా, బలం లేదురా, వయసు వచ్చేయడం నుంచి చేసి ఇప్పుడు గట్ల చేతనవుతుంది. మరొక పక్క కదలనీయకుండా చిటపట ఎగురుతుంటే పో అన్నాను. ఏం మాట్లాడుతున్నారు? మూడు రోజుల క్రితం పులులను దీప్తిని చెడుగుడు పాము నొప్పి దెబ్బకు తూకడం తెలిసి అంజని దెబ్బతిని పదపద వదినమ్మకు చెప్పి వచ్చి అక్కడ తిన్నంతసేపు తెరపార చూసారే పొద్దున గోకే వదినమ్మ కూడా ఇంత తీసుకురావచ్చు చేయలే మళ్ళీ ప్రేరేపించింది. లకుముఖి పిట్ట ప్రయత్నం ఫలించింది. పాలపిట్ట గుండె నిండా ఊపిరి పీల్చుకుంది. ఆకాశాన్ని కేసి చూసింది. ఒక్కసారిగా రెక్కలు విదిలించి కంగెందుల మనసులో చదిమరించింది. పద పద పోదామని సందేశ బాణి గాలి పీల్చుకుంటూ రెవ్వని ఆకాశాన్ని ఎగిరింది. రెట్టింపు ఉత్సాహంతో రివురివున వచ్చే లకుముఖి పిట్ట, ఒరే లకుముఖి పిట్ట ఆపు. ఆ మాటలతో పాటలతో తెగులు మీద పెళ్ళాం పిల్లలతో కాపురుగా ఇక నా వల్ల కాదురా రొప్పుతూ మధ్య చెట్టు కొమ్మల మీద కూలబడ్డ వాలిపోయింది పాలపిట్ట. అన్నా ఇంకెంత దూరం అన్నా, అదిగో చూరా అవతల ఎక్కడ సముద్రం నీళ్లు ఇంకెక్కడో. తెరరమ్ము తీసుకొని మళ్ళీ గుండు తన ప్రయత్నాలు చివరకు చేరుకుపోవడానికి అంగీకరించేది లకుముఖి పిట్ట. నీ నీ వల్ల కాదురా మరింత ఒదిగిపోతూ వాలుతూ కళ్ళల్లో పాలిపోతూ అన్నది పాలపిట్ట. అన్నా పాలపిట్ట పరిస్థితి కంగారు పడిపోయి లకుముఖి పిట్ట. ఇంతలో ఆలోచన శక్తి మెరిసింది. నువ్వెక్కడి నుంచో చూడ నిద్ర రే బియ్యు, నేను ఇప్పుడే వస్తా. జనాల కోసం ఎదురు చూస్తున్న చోట క్షణాల్లో మాయమైంది. అడిగా ఓపిక ఉన్న లేక మొదలకుండా ఉండిపోయింది పాలపిట్ట. పది నిమిషాలు గడిచినట్టుంది. లకుముఖి పిట్ట రెక్కలను చూసుకుని కళ్ళను తెరిచి పాలపిట్ట నోట్లో చేపలను పట్టుకొని వచ్చి లకుముఖి దానిపై గన్నందుకు పసిపిల్లలు నోరు తెరిచి పాలపిట్ట గబుక్కన చేపలను గొంతులోకి జారవిడిచింది. ఒక్క గుటకలో గొంతులోకి వెళ్ళిపోయిందేమో చేపల. క్షణం పాటు ఉక్కిరి బిక్కిరయ్యాయి పాలపిట్ట. ఒరేయ్ నువ్వు దేవుడివిరా అన్న పాలపిట్ట బృందంతో గొంతులో నుండి మాట్లాడలేక గుండెల్లో నుండి కన్నీరై ఉడికిపోయింది. ఒక్క పది నిమిషాలు అలా జెయ్యి మస్తం బలమిచ్చే ఆనందంతో తృప్తిగా తొలగరిచి గొంతులో నుంచి అన్నం లకుముఖి పిట్ట. దేశంలో ఇదిగో ఆ నీళ్ళ వైపు బాగా మొన్న పెట్టి అప్పుడప్పుడు చేపలు గబుక్కన నీళ్ళలోకి వచ్చి లోపలికి పోతుంటాయి. బాగా చూస్తే లోపల నుంచి మీదకి ఎంత ఎగండ్రా ఎంత సేపట్లో వచ్చేసి తెలుస్తుంది కదా. కనిపెట్టి సరిగ్గా మొదలయ్యి లటుక్కని పట్టుకోవాలి. క్లాసులో క్లాసులో టీచర్ పాట నుండి వివరంగా చెప్పింది లకుముఖి. ఆశ్చర్యం ఉత్సాహంగా చూస్తున్న పాలపిట్ట ఎలా పట్టుకోవాలో చూసింది, చూపెట్టింది. ఆనందంతో గొంతులేస్తున్న మనుషులు అదుపులో పెట్టుకోలేక నీళ్ళలో ఉరికించే పాలపిట్ట చేప దొరకలేదు. కళ్ళల్లోకి ముక్కులోకి సర్ర నీళ్ళలోకి దూసుకోవడంతో ఉక్కిరి బిక్కిరి ఒడ్డుకు చేరసాగింది. కానీ పక్షి చేతిలో ఆరితేరిన సైనికులు ఆవితేరిన కాలంలో చేపలను పట్టే ఒడుపు పట్టేసింది. అంతే, పాలపిట్టను పట్టదనం కాలేదు లకుముఖి పిట్ట. చీకటిలో చచ్చి వచ్చిన వాడు కాంతిని తట్టుకోలేమమ్మా. రెండు రోజులుగా ఆకలితో కొట్టుమిట్టాడింది పాలపిట్ట. ఆహారం దొరికిన దొరక చచ్చిపోయి మరి నీళ్ళలో మునిగిపోతుందేమో. ఆరు అడుగుల గడపకుండా హఠాత్తుగా ఒడ్డుకు చేరింది. గబారుగా చేరుకుంది లకుముఖి పిట్ట. ఏమైందమ్మా, ఏమైంది? పాలపిట్ట మాట్లాడు కళ్ళైనా తెరవలేదు. జీర్ణశక్తి అడుగడుపున పోతున్న పేగుల ఆహారమైనా ఏముందో. కుతకుతలాడే శరీరం ఆ చల్లటి నీటిలో మునకలేసి వికటించిందో. అలవాటు లేని పని అధికంగా చేయడమేమో. దుఃఖంలో మునిగి తేలిపోయిన మనసు ఒక్కసారిగా అది లకుముఖి పిట్ట గురించి అది అనమాట. ఇక్కడ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. పదజాలం ఇచ్చారు. అంటే ఒక వాక్యం గీత గీసి పదాన్ని అర్థం చేసి దాన్ని మరొక వాక్యంగా రాయండి అని ఇచ్చాడు. మీకు వాక్యంలో సమానార్థం పదాన్ని గీత గీసి రాయండి అన్నాడు. ఇక్కడ ప్రకృతి కృతులు ఇచ్చాడు. ఇవి కూడా ఇంపార్టెంటే. ప్రకృతి కృతులు రావచ్చు ఎగ్జామ్కి, డిఎస్ ఎగ్జామ్ కూడా రావచ్చు మన దురదృష్టం కొద్దీ. ఇక్కడ కింది వారు సరైన పదాన్ని పూరించి ఖాళీలను పూరించండి అని ఇచ్చారు.